Hi friends, Krish దర్శకత్వంలో మొదలై చేతులు మారిన హరిహర వీరమల్లు మూవీకి ఐదు రోజుల డేట్స్ ఇవ్వాలని డైరెక్టర్ జ్యోతికృష్ణ కోరుతున్నాడు. ఈ మూవీ షూట్లో త్వరలో చేరబోతున్నాడు పవన్ కళ్యాణ్. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే మే నెలఖరున ఈ మూవీ థియేటర్లలోకి వస్తుంది. మే తొమ్మిదిన హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ ఉంటుందని ప్రచారం జరిగినా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ రోజున రిలీజ్ కావడం కష్టమే. ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుందని నిర్మాత ఎం రత్నం చెప్పినా ఇప్పట్లో సీక్వెల్ చేసే మూడ్లో పవన్ కళ్యాణ్ లేడు. హరిహర వీరమల్లు పార్ట్ వన్ తర్వాత సుజిత్ దర్శకత్వంలో ఓజీ మూవీ షూట్లో పాల్గొంటాడు పవన్ కళ్యాణ్. ఈ మూవీ కోసం ఇరవై ఒకటి రోజుల డేట్స్ కావాలని డైరెక్టర్ అడుగుతున్నాడు. గత ఏడాది సెప్టెంబర్లో ఈ మూవీని రిలీజ్ చేయాలని అనుకున్నారు. అయితే వచ్చే నెలలో ఓజీ మూవీకి డేట్స్ ఇవ్వబోతున్నాడు పవన్ కళ్యాణ్. ఈ సినిమాని సెప్టెంబర్ ఐదున రిలీజ్ చేసేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఓజీ మూవీ కోసం మరో మూవీ కూడా చేయకుండా హీరో డేట్స్ కోసం చకోర పక్షిలా ఎదురుచూస్తున్నాడు డైరెక్టర్ సుజిత్. ఓజీ రిలీజ్ తర్వాత నానితో సినిమా చేయబోతున్నాడు సుజిత్. ఓజీ తర్వాత హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ సెట్స్లో పాల్గొంటాడు పవన్ కళ్యాణ్. ఈ మూవీలో ఇంకా ఎనభై శాతం షూట్ మిగిలి ఉంది. అయితే ఈ సినిమా కోసం నలభై ఐదు రోజుల డేట్స్ ఇస్తానని, అందులోనే షూట్ని పూర్తి చేయాలని సూచించాడట పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇదే ఆఖరి సినిమా అని టాక్ వినబడుతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత మరో సినిమా చేయడానికి పవన్ కళ్యాణ్ ఆసక్తి చూపించడం లేదని సమాచారం. తన కెరీర్లో ఆఖరి మూవీ కోసం పవన్ కళ్యాణ్ ఏకంగా నూట డెబ్బై కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడట. ఇది కేవలం తెలుగులో మాత్రమే రిలీజ్ కానుంది. ఓ ప్రాంతీయ భాషా చిత్రానికి నూట యాభై కోట్లకు పైగా తీసుకోబోతున్న హీరోగా పవన్ కళ్యాణ్ రికార్డు క్రియేట్ చేయబోతున్నాడు. తమిళ మూవీ తేరీ రీమేక్గా తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. అన్నీ కుదిరితే రెండువేల ఇరవై ఆరు సంక్రాంతి రేసులో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.